హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా ఈ రోజు అయితే నేను మార్నింగ్ లేచి నుండి వెళ్ళి పిల్లలు ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు ఏం చేస్తానో అదైతే చిన్న వీడియోనైతే తీసిన. టైమే నేను రొటీన్గా ఇంట్లో ఏం చేస్తున్నా వీడియోనైతే తీసి పెడుతున్నా. చాలా మంది వీడియోలు తీస్తున్నారు కదా, ఇంకా నేను కూడా తీద్దామని వీడియోనైతే స్టార్ట్ చేసి చాలా వరకు మంచి మంచి వీడియోస్, ట్రావెలింగ్ వీడియోస్, మేము ఎటు వెళ్ళిన అన్ని వీడియోస్ అయితే తీసి పెట్టేదాన్ని. అందులో వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. ఇంకా ఇదైతే కొత్తగా ట్రై చేద్దామని నేను మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా రొటీన్ లైఫ్ అయితే మీకోసం అయితే షేర్ చేస్తాను. ఇంకా ఎర్లీ మార్నింగే లేచి అయితే ముగ్గేసుకున్న తర్వాత ఇంకా నా పని అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే లేపి, మాకైతే పంపు మార్నింగే వస్తుంది. ఇంకా పిల్లల్ని లేపి వాళ్ళని రెడీ చేసి రెడీ అయ్యేసరికి ఇంకా ఇంట్లోనైతే వంట రెడీ చేసిన. మార్నింగ్ అయితే టిఫిన్ పెట్టి పంపిస్తా, వాళ్ళైతే టిఫిన్ చేసి వెళ్తారు. ఇంకా మార్నింగ్ వెళ్ళేటప్పుడు వాళ్ళతో పాటు బ్రేక్ బాక్స్ కూడా తీసుకెళ్తారు. ఏదైనా ఒక స్నాక్స్ అయితే పెట్టి పంపాలి.
ఈరోజు అయితే బ్రేక్ బాక్స్లోకి పాప్కార్న్ అయితే చేసిన. అట్లా ఏదో ఒక వెరైటీ అయితే చేసి పంపుతా డైలీ.
ఇంకా ఈ రోజైతే మా హస్బెండ్ ఇంట్లో లేడు, లేకుంటే మార్నింగ్ అయితే అతనే డ్రాప్ చేస్తాడు పిల్లల్ని.
ఇప్పుడైతే పిల్లలు ఇద్దరిని రెడీ చేసి ఇంకా స్కూల్కి అయితే తీసుకొచ్చిన. మా పెద్దోడు వానంతట వాడే రెడీ అవుతాడు, ఇంకా చిన్నోడిని అయితే నేనే రెడీ చేయాలి.
ఇంకా వాడిని దింపేసి వచ్చి ఇంట్లో పూజనైతే కంప్లీట్ చేసి మళ్ళీ వంటనైతే స్టార్ట్ చేసిన. మామూలుగా పప్పు వేసిన, చాలా లేట్ అయిపోయింది నాకు. పూజ కంప్లీట్ అయ్యి మళ్ళీ వంట చేసేసరికి ఏదన్నా ఒకటి మళ్ళీ లంచ్లోకి ఆమ్లెట్, బాయిల్డ్ ఎగ్ ఏదో ఒకటి చేస్తా. ఇంకా ఈరోజు పప్పు వేసిన, అలాగే ఇంకా పచ్చిమిర్చి పప్పు వేసిన, కారం వేయకుండా. కొంచెం వాళ్ళు చప్ప చప్పగా ఉంటేనే తింటారు, ఎక్కువ కారం వేస్తే అస్సలు తినరు. మళ్ళీ ఈవినింగ్ కూడా లంచ్ బాక్స్లోకి స్నాక్ బాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. ఈరోజు స్నాక్స్ లాగా గ్రేప్స్ పియర్ ఫ్రూట్ అయితే పెట్టిన.
ఇంకా లంచ్ అయితే ఈరోజు మా హస్బెండ్ తీసుకెళ్తుండు. మళ్ళీ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి ఈవినింగ్ అయింది. మళ్ళీ పిల్లలు వచ్చే టైం అయింది. పిల్లల్ని కూడా ఈవినింగ్ మళ్ళీ నేనే తీసుకురావాలి. పిల్లలు ఇట్లా వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకుంటారు అంతే. మా ఇంటికి అయితే గోమాత వచ్చింది.
లక్ష్మీదేవిలాగా గేటు తీసి పెట్టి పిల్లలు వచ్చిర్రు కదా, ఇంట్లోకే వచ్చింది డైరెక్ట్గా. మా పెద్దోడైతే ఏం పెట్టాలి మమ్మీ ఏం పెట్టాలని అడిగి, నేనైతే ఇంట్లో ఏం లేవురా ఈరోజు ఫ్రూట్స్ అంటే ఇంకా బియ్యం అయితే తీసుకొచ్చి పెట్టిండు. బియ్యం అయితే తిన్నది గోమాత.
ఇంటికి రాగానే బట్టలు చేంజ్ చేసుకొని ఇంకా స్నానం చేసి ఏమన్నా తిన్న తర్వాత హోంవర్క్ అయితే స్టార్ట్ చేస్తారు.
చిన్నోడైతే హోంవర్క్ చేస్తుండు, పెద్దోడికి వల్ల హోంవర్క్ ఏం లేదంట. చిన్నోడికి ప్రాజెక్ట్ వర్క్ ఉందంట, సైన్స్ సోలార్ది. ఇంకా అదైతే ఏసీమన్నాడు. ఇంకా ఈ ప్రాజెక్ట్ వర్క్ కూడా నేనే చేయాలి. చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది. మా ఈ సింగరేణి క్వార్టర్స్ అంటే చాలా పెద్దగా ఉంటుంది. దాని వర్క్ కంప్లీట్ చేసేసరికి నాకు చాలా టైం అయిపోతుంది. ఇట్లా ఉండే వాళ్ళు ఏం చేస్తారు, ఖాళీగానే ఉంటారు కదా అనుకుంటారు చాలా మంది. ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఎట్లా ఉంటుందో. పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే మళ్ళీ వాళ్ళకు హోంవర్క్ అయితే చేపియాలి. చిన్నోడు థర్డ్ క్లాస్ కాబట్టి వాడి హోంవర్క్ కొంచెం నేనే చేస్తా, వాడికి ఎక్కువ ఉన్నప్పుడు. ఇంకా సోలార్ది సిస్టమ్ది అయితే ఇంకా నేనే డ్రాయింగ్ చేసిన.
ఇంకా సోలార్ సిస్టమ్ డ్రాయింగ్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయండి. ఇంకా ఇంతేనండి నా డైలీ రొటీన్.
ఇంకా ఇంతేనండి నేను డైలీ రొటీన్గా ఇంట్లో చేసే పనులన్నీ.
మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. బాయ్.